హైదరాబాద్లోని ఉస్మానియా మెడికల్ కాలేజీ కోటి వైద్య విద్యార్థుల కోసం నూతనంగా నిర్మించనున్న బాయ్స్ అండ్ గర్ల్స్ హాస్టల్ భవనాలకు మంత్రులు దామోదర రాజనరసింహ, పొన్నం ప్రభాకర్లు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వైద్య విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. వైద్యో నారాయణ హరి అని వైద్యులు దేవుళ్లతో సమానంగా గౌరవింపబడతారన్నారు. వైద్య ఆరోగ్య శాఖకు తమ ప్రభుత్వం ప్రాధాన్యత కల్పిస్తుందన్నారు. జీవో నెంబర్ రెండు వందల నలభై నాలుగు ద్వారా నూట ఇరవై ఒక్క కోట్లతో ఈ హాస్టల్ భవనాలను నిర్మించుకోవడం జరుగుతుందన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఇప్పుడు అనేకమైన వింత రోగాలు, కిడ్నీ, గుండె సంబంధిత డయాలసిస్, క్యాన్సర్ వ్యాధులు వస్తున్నాయని, ఆ వ్యాధులు కూడా రాకుండా ఉండాలంటే ఏం చేయాలనే దానిపై చర్యలు తీసుకోవాలన్నారు. మీ విద్యాబోధన మరింత సక్రమంగా చేసి మీరంతా భవిష్యత్తులో డాక్టర్లుగా రావాలని, సమాజానికి ఉపయోగపడాలని కోరుకుంటున్నామన్నారు. కార్యక్రమంలో ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ పాల్గొన్నారు.